నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. bjp నాయకులకి ఎప్పటి నుంచో సౌత్లో పాగా వేయాలని ఒక లక్ష్యం ఉంది. కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం పెట్టే చికాకులు, ఆఖరికి ఇన్ఛార్జీలు కొత్తగా వేసినప్పటికీ ఆ ఇన్ఛార్జీల మధ్య కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున తారాస్థాయికి వారు చేరుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఓవైపు సౌత్లోకి bjp అడుగు పెట్టాలంటే తెలంగాణను గేట్వేగా ఎంచుకుంది. మరోవైపు karnataka లో కూడా కొంత bjp సీరియస్గా వర్క్ చేస్తుంది. అక్కడ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకతను bjp కొంత క్యాష్ చేసుకునే దిశగా అడుగులేస్తుంది. ఇక తెలంగాణలో కూడా ఇప్పుడిప్పుడే కొంత పుంజుకుంటోంది bjp అని అనుకుంటున్నటువంటి సందర్భాల్లో ఇప్పుడు karnataka ఇన్ఛార్జ్కి తెలంగాణ ఇన్ఛార్జ్కి పెద్ద ఎత్తున వార్ ఆఫ్ వర్డ్స్ నడిచినటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి కూడా ఇప్పుడు ఒక రకంగా అధిష్టానమేమో అధికారంలోకి రావాలని ఒక లక్ష్యం పెట్టుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు తల ఒక మాట తల ఒక దారి, ఇట్లా bjp అధిష్టానానికి తలనొప్పులుగా మారుతున్నటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు ఏదైతే చేయాలని ఒక లక్ష్యం పెట్టుకుంటారో అది కాస్త వీళ్ళు నీరు గారుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అది లీడర్షిప్ కానీ లేదంటే కనుక ఇన్ఛార్జీలు కానీ. ఇప్పుడు లీడర్షిప్ విషయం తీసుకుంటే తెలంగాణలో ఒక్కో లీడర్ ఒక్కో మాట, ఒకే అంశం మీద బీజేపీకి ఒక స్టాండ్ లేకుండా ఎంపీ రఘునందన్ రావు ఒకటి మాట్లాడితే, రాజాసింగ్ ఒకటి మాట్లాడితే, కిషన్ రెడ్డి ఒకటి మాట్లాడితే, bandi sanjay ఒకటి మాట్లాడతారు. ఇట్లా ఆయా నేతలందరూ కూడా తల ఒక దారిలాగా వాళ్ళకు ఒక స్టాండ్ లేకుండా మారినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో సరే పోనీ ఇన్ఛార్జీలన్నా ఉంటారా అంటే అది లేదు. మరి ఇప్పుడు కొత్తగా bjp ఆపరేషన్ సింధూర్ తర్వాత కొంత హిందుత్వ ఓట్ని లేకుంటే కొంత జాతీయ స్థాయిలో కొంత ఓట్ బ్యాంక్ని దానికి వాడుకోవాలనే ఉద్దేశంతో తిరంగా ర్యాలీల్ని ప్రారంభించింది. ఆ ర్యాలీల మీద కూడా ఇప్పుడు రచ్చరచ్చ సాగుతూ ఉంటే ఇక లాస్ట్కి bjp అధిష్టానానికి ఏం చేద్దామని వాళ్ళు తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే నేను ఎందుకు ఇవన్నీ మీకు ఈ ఇంట్రో ఉపోద్ఘాతం చెప్పానంటే, రీసెంట్గా ఒక వర్క్షాప్ జరిగింది తెలంగాణలో, బీజేపీలో సికింద్రాబాద్లో ఒక వర్క్షాప్ జరిగింది. అక్కడ తెలంగాణ karnataka ఇన్ఛార్జీల మధ్య మాటల యుద్ధం జరిగినట్టుగా తెలుస్తుంది. ఎందుకు మాటల యుద్ధం? తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అభయ్ పటేల్కి, karnataka వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పొంగులేటి సుధాకర్ రెడ్డికి, వీళ్ళిద్దరి మధ్య ఒక రేంజ్లో మాటల యుద్ధం ఆ వర్క్షాప్లో జరిగినట్టుగా ఇన్సైడ్ టాక్ బీజేపీలో వినిపిస్తుంది. సో ఇది వర్క్షాప్లో చాలా సీరియస్గా డిస్కషన్ జరిగినట్టుగా తెలుస్తుంది. మరి అసలు bjp వర్క్షాప్లో ఏం జరిగింది, వాళ్ళు ఏం డిస్కస్ చేశారు అంటే, ఆ వర్క్షాప్లో తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అభయ్ పటేల్ పాల్గొన్నారు. మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, ఆపరేషన్ సింధూర్ సందర్భంగా తెలంగాణలో చేపట్టినటువంటి తిరంగా యాత్ర చాలా బాగా జరిగింది అని ఆయన ఇన్ఛార్జిగా ఉన్న రాష్ట్రాన్ని పొగిడి, అదే తన సొంత రాష్ట్రం karnataka లో మాత్రం అంత బాగా జరగలేదు అని చెప్పేసినటువంటి పరిస్థితి. దీంతో karnataka ఇన్ఛార్జిగా అక్కడే ఉన్నటువంటి పొంగులేటి సుధాకర్ రెడ్డికి ఎక్కడ అరికాల నుంచి ఒక్కసారిగా మంటలేసింది. అభయ్ పటేల్ తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మరి ఇప్పుడు పొంగులేటి తీరుపైన మిగతా నేతలు కూడా స్పందిస్తున్నారు. karnataka ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పొంగులేటికి ఇక్కడ పెత్తనం ఏంటని వాళ్ళందరూ కూడా ఇప్పుడు పొంగులేటి పైన రివర్స్ అవుతున్నటువంటి పరిస్థితి. ఏదైనా ఉంటే karnataka లో వెళ్ళి చూసుకోవాలని bjp నాయకులు అన్నట్లుగా కొంత ఇంటర్నల్ టాక్ వినిపిస్తుంది. మరి ఎందుకు అంటే తెలంగాణ చెందినటువంటి పొంగులేటి సుధాకర్ రెడ్డి ఇప్పుడు karnataka ఇన్ఛార్జ్ అయినప్పటికీ కూడా తెలంగాణ చెందినటువంటి లీడరు, ఆయన గ్రౌండ్ బేస్ అయిన తెలంగాణ. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఆ మీటింగ్ కొంత సీరియస్గా జరిగితే వెనకాల కూర్చొని ముచ్చట్లు పెట్టడం సరికాదని అభయ్ పటేల్ కూడా హెచ్చరించినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా మీడియాతో కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే కుదరదని ఆయన తెలంగాణ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అభయ్ పటేల్ చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి ఎంతటి వారైనా పార్టీ లైన్ కట్టుబడి ఉండాల్సిందేననే అంశాన్ని కూడా స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది. మరి 3-4 సార్లు గెలిచాం కాబట్టి మేము ఏది మాట్లాడినా సాగుతుంది అనుకోవడంలో సరైనటువంటి పద్ధతి కాదని ఆయన చెప్పారు. అంటే మీరు మాట్లాడే మాటల్లో కొంచెం పార్టీకి నష్టం కలుగుతుంది. karnataka లో సేమ్ ఇట్లాగా ఒక ఎమ్మెల్యే చేస్తే తన దారి తనకు చూపించామని ఒక ఎగ్జాంపుల్ చెప్పారట. ఇండైరెక్ట్గా రాజాసింగ్ను ఉద్దేశించి అభయ్ పటేల్ ఇలా అన్నాడని బీజేపీ నేతలు కొంత ఇంటర్నల్గా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే రాజాసింగ్ వ్యవహారం చాలా పీక్స్లో బీజేపీలో నలుగుతోంది, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతోంది. సోషల్ మీడియాలో పార్టీ నేతలపైన వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారని హెచ్చరించారట అభయ్ పటేల్. మరి యూట్యూబ్ ఛానల్స్ వెనుక ఎవరున్నారనేది కూడా విచారణ చేస్తున్నామనే అంశాన్ని కూడా ఇప్పుడు అభయ్ పటేల్ ఈ డిస్కషన్లో భాగంగా చెప్పుకుంటూ వచ్చారు. ఎందుకంటే రాజాసింగ్ విస్తృతంగా ఆయన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. అంటే వాటి వెనకాల బీజేపీ నేతలు ఉన్నట్లు తేలితే ఖచ్చితంగా వ్యవహారం మరో రకంగా సీరియస్గా ఉంటుందని, అందుకనే అంటే ఏ బీజేపీ నాయకుల ప్రోద్బలంతో ఇవాళ కొన్ని కొన్ని ఛానల్స్లో కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారనేది కూడా కొంత డిగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే తిరంగా యాత్ర తెలంగాణలో చాలా బాగా జరిగింది. తిరంగా యాత్రలు చేయటంతో కొంత తెలంగాణలో బీజేపీ టాప్లోనే ఉంది. నాది karnataka, karnataka లో కూడా ఇంత బాగా జరగలేదు అనేది ఇప్పుడు అభయ్ పటేల్ మాట్లాడినటువంటి వ్యాఖ్య. దీనిపైన ఇప్పుడు పొంగులేటి సుధాకర్ రెడ్డి చాలా ఘాటుగా స్పందించినట్టుగా మనకు తెలుస్తుంది. ఇద్దరి మధ్య కొంత మాటల యుద్ధం కొంత జరిగినట్టుగా, నన్ను అవమానించే విధంగా మాట్లాడటం సరికాదని ఆయన మండిపడినట్టుగా తెలుస్తుంది. అలాగే సుధాకర్ రెడ్డి అభయ్ పటేల్ మధ్య మాటామాట పెరిగిందని ఒకానొక సందర్భంలో స్థానికంగా ఉన్నటువంటి కొందరు నేతలు కొంత నచ్చ చెప్పారని తెలుస్తుంది. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్గా మాట్లాడుతున్నప్పుడు సైలెంట్గా ఉండాలని చెప్పారట కొందరు అక్కడ ఉన్నటువంటి నాయకులు. అంటే ఇప్పుడు పొంగులేటి సుధాకర్ రెడ్డి తీరుపైన ఇప్పుడు బీజేపీ శ్రేణులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలను కింద కూర్చుంటే సుధాకర్ రెడ్డి స్టేజ్ పైన కూర్చొని మా హక్కులను డిక్టేట్ చేయడం ఏంటనేది ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ నాయకులు కూడా మింగుడు పడ్డలేదంటే వాళ్ళు కూడా సీరియస్ అవుతున్నట్లుగా తెలుస్తుంది. అంటే మీరు ఇన్ఛార్జ్ అయ్యి ఉంటే karnataka కి ఇన్ఛార్జ్, కానీ అక్కడ మీరు వెళ్ళి చూసుకోండి, మీ పెత్తనం అక్కడ చెలాయించండి, తెలంగాణలో మీ పెత్తనం ఏంటనేది పొంగులేటి సుధాకర్ రెడ్డి మీద కూడా కొంత స్థానిక నేతలు కూడా రివర్స్ అయినట్టుగా తెలుస్తుంది. మొత్తం ఇది ఓవరాల్ సినారియో, ఓవరాల్ వ్యవహారం చూస్తూ ఉంటే కొంత వీళ్ళ అంటే అధిష్టానం ఆశలకు స్థానిక నేతలు, స్థానిక ఇన్ఛార్జీలు కొంత అడియాసలు చేసేటట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఏం జరుగుతుంది telangana bjp? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more updates please watch hashtag.